రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో వారి పెట్టుబడి సాయాన్ని తొలకరి వర్షాలకే వాళ్ళ అకౌంట్లలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు జమ చేయడం జరిగింది. ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారి ఈ విషయం జరిగింది. రైతుల్లో ఎలాగంటే ఆనందోత్సవము పట్టలేకుండా అవుతుంది. తొలకరి వర్షాలు పడగానే పంటలు డబ్బులు లేపిర్రంటే మందుల దుకాణంకో విత్తనాల దుకాణంకో వెళ్ళి విత్తనాలు తెచ్చుకొని చేనుల పంటలు వేస్తున్నారు. ఇది వరకు గత ప్రభుత్వము అలుకులు అయిపోయిన తర్వాత డబ్బులు వేసేది, అది సీదా వాయించిపోయేవారు అప్పుడు. ఈ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మాత్రం తొలకరి వర్షాలు పడగానే రైతుల ఖాతాల్లో జమ చేయడం ఎంతో ఆనందదాయకం. రైతులు ఆనందోత్సవాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకు దాదాపుగా పదహారు ఎకరాల వరకు డబ్బులు నిన్నటి వరకు పడిపోయాయి, ఇంకా వేస్తూనే ఉన్నారు. అలాగే పడావ భూములకు ఈ ఏవైతే వెంచర్లు అయినాయో వాటిని తీసివేయడం వల్ల రైతులకు డబ్బులు సకాలంలో అందుతున్నాయని మన ప్రభుత్వము ఎంతో రైతుల పట్ల కృషి చేస్తుంది.